ఏరియాలో కొన్నాళ్ళు ఉన్నాను కానీ ఆ మనుషులు
నలభై ఆరు అగురు ధనరాజు, అగురు ధనరాజు వాళ్ళ వైఫ్.
అవునండి, నలభై ఐదులో నలభై ఐదులో కొయ్యల రమణ, అది మా వార్డులు రెండు కలిపి ఉండేయండి. ఇప్పుడు విభజన జరిగింది, నలభై ఐదు నలభై ఆరు విభజన జరిగిందండి. ఇప్పుడు రెండు వార్డుల్లోంచి ఇప్పుడు డివైడ్ అయిపోయింది. ఇప్పుడు నలభై ఐదు అండి. మాది ఉండేది క్వారీ మార్కెట్ అండి, మూడు ఫ్లోర్లు, రెండు రెండు వేల పద్నాలుగులో కట్టానండి అది. నాకు ఏలూరులోని ఆస్తులు ఉన్నాయండి. తిరుమలలో తిరుమల దేవస్థానంలోని పది ఎకరాల భూమి ఉందండి, పొలం. మా చిన్నోడి పేరు మీద ఐదు ఎకరాలు, మా పెద్దోడి పేరు మీద ఐదు ఎకరాలు ఉంది. మా నాన్నగారు నాకు ఇచ్చింది నాలుగు షాపులు, గోల్డ్ షాపులు అన్నీ ఇచ్చారండి. అయితే ఇక్కడ కేసు ఎందుకు అయ్యిందమ్మా అని అడిగారు, బాగానే అడిగారు. మన కొయ్యల్లో రమణ గారు మేనల్లుడు అంటండి, ఆయన నిన్నే రాత్రే తెలిసింది ఇల్లు ఖాళీ చేస్తున్నప్పుడు. ఓయ్ ఏమనుకుంటున్నావు నువ్వు, ఇల్లు ఖాళీ చేయమంటుంటుంటే నిన్ను ఏం చిన్నింటోడిని అనుకుంటున్నావు నువ్వు అని ఇంత రాడు తీసి, కర్ర ఇంత కర్ర తీసి తిరగబడ్డానికి చంపడానికి ప్రయత్నించారండి నిన్న నైట్. అతను మ్యా మేనల్లుడు అంటండి, చంపడానికి ప్రయత్నించాడండి ముసలాయన పాపం. అయ్యో పాపం ముసలోడు కదా అని నేను అనుకున్నా. నాన్నగారు ఆగండి, నాన్నగారు ఆగండి, ఆగండి, ఆగండి అని ఆపి వాళ్ళ సామానం అంతా తీసి బయట వేసేసాను. బయట వేసేస్తే, అమ్మా ఇంతకీ నీకు ఎలా తెలుసు, ఏ రకంగా తెలుసు ఇక్కడ ఇల్లు ఖాళీగా ఉంది ఏంటి అని అడిగితే, నేను ఎవరనుకుంటున్నావు, కొయ్యలు రమణ మేనల్లుడిని అని చెప్పడం జరిగిందండి. అప్పుడు కానీ నాకు బలు పెరగలేదండి. ఇంత రాజకీయం, ఇంత దొంగ కేసులు ఈ రకంగా నన్ను ఇరికించి పెడుతున్నారంటే మీరు అంటే నేను ఒక విషయం అడుగుతున్నాను, నేను రెండు వేల తొమ్మిది నుంచి పార్టీలో ఉన్నాను కదా, చిన్న డౌట్ ఉంది నాకు, ఈ డౌట్ మీరు క్లారిఫికేషన్ చేయాలి సార్. ఇచ్చారు సార్, పెడతాను సార్, ఆ కాపీ ఇస్తాను మీకు. ఏంటి ఇన్నాళ్ళు లేని కేసులు నేను బీసీ సంక్షేమ సంఘం హాస్టల్ విషయంలో గొడవ పడినందుకు ఇన్ని కేసులు పెడుతున్నారంటే మీరు మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే వైసీపీ మహిళలు కూడా అల్లిపోతున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా వస్తే మాకు కేసులు పెడతారు అని భయంతో ఈ రోజు కూడా ఏ మహిళ కూడా వచ్చి నన్ను సంప్రదించింది లేదండి వైసీపీ మహిళలు. ఏ మార్గాని భరత్ గారికి సార్ ఇది నా పరిస్థితి, ఏం చేద్దాం అంటే అది నీ వ్యక్తిగత విషయం, మా పార్టీకి సంబంధం లేదు, నువ్వే తేల్చుకో అని చెప్పి ఆయన గాలికి వదిలేస్తారు. నా పరిస్థితి ఏంటంటే గాల్లో తేలుతున్నట్టుగా ఉంది. ఏంటంటే మంచికి వెళ్తే చెడు ఎదురైనట్టు ఉంది ఇప్పుడు ప్రజెంట్. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, జగనన్నని విడిచేదే లేదు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టుకున్నా, ఎన్ని ఏం చేసుకున్నా జగనన్నని విడిచేదే లేదు. అలాగే మార్గాని భరత్ గారికి మీరు సూచిస్తున్నారు కదా, పోనీ ఆయన నెగ్గించే ఉద్దేశం ఉన్నప్పుడు టీడీపీ నేతలు మరి మేతలు అందరూ కలిసి ఆయన దారికి, ఆయన మార్గాని భరత్ సార్ దగ్గరికి వెళ్ళి నెగ్గించండి రాజమండ్రిని వైసీపీలోకి వచ్చి, మీరు మంచి మహిళలు కదా, మేము చెడ్డోళ్ళం మంచోళ్ళం కాదు, లోకమంతా పచ్చగా ఉంటుందంట, పొద్దురకలోకి లోకమంతా పచ్చగా ఉంటుందంట. అలాగా మాట్లాడుతున్నారు. గురిగింజ కింద నలుపు ఎరగదంట. అలా ఉంది మీ మాటలు, సామెతలు. నేను చెప్పడానికి బాగోదు. మీ యొక్క నాయకుడే చెప్పాడు, పరతవిత పరమాన్నుడు తెల్లాళ్ళు సరళాలేదని చెప్పాడు ఎటకారంగా. అదే ఎటకారంగా నేను చెప్తున్నాను.
అంటే యాదవ్ గారు మెయిన్ ముఖ్యంగా పెట్టండి.
అంటే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు, ప్రెస్ మీట్ అసలు ఎందుకు పెట్టారు అన్నది ఒకటి చెప్పండి ముందు ఫస్ట్. బ్రీఫ్గా ఒక నిమిషం.
అది.